జీవకోటి కెల్ల శ్రేయంబు దలచేడు పారమార్థికునకు పట్టు దొరుకు, పరుల హింస పెట్టు పాపి యాతనలందు కాళికాంబ హంస కాళికాంబ. సృష్టికర్త అయినటువంటి ఆ భగవంతుడు ఈ భూగోళముపై ఎనభై నాలుగు లక్షల రకముల జీవములను సృష్టించాడు. జీవుల సంరక్షణకై తనకు సమాంతరముగా మానవులను సృష్టించాడు. కానీ నేడు మానవులు కలిమాయలో చిక్కి వారి కర్తవ్యాన్ని పూర్తిగా మరిచిపోయినారు. భూమిపై జీవరాశుల క్షేమాన్ని ఆకాంక్షించే దైవభక్తుడు పరమాత్ముని తెలుసుకోగలుగుతాడు, చేరగలుగుతాడు. ఏ జీవికి హాని కలిగించినా చెడు కర్మ పాపము చుట్టుకుంటుంది, యమదూతలచే శిక్షలు తప్పవు.